అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం మాజీ మంత్రి పేర్ని నాని గారు విపరీతంగా నోటికి పని చెప్తున్నారు. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నోటిదోల ఉన్న నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళ నోటిదోల కారణంగా వాళ్ళ రాజకీయ భవిష్యత్తు పతనమైన నాయకులు చాలామంది ఉన్నారు. ప్రజల్లో పట్టున్నప్పటికీ, మంచి పేరు ఉన్నప్పటికీ, గతంలో మంచి మంచి పదవులు చేసినప్పటికీ, మంచి చరిత్ర ఉన్నప్పటికీ, మాస్ ఫాలోయింగ్ ఉన్నప్పటికీ కేవలం నోటిదోల కారణంగా చరిత్రహీనులైన వాళ్ళు ఉన్నారు. పేర్ని నాని గారు ఇప్పటివరకు నోటిదోల ఎప్పుడు ప్రదర్శించాల. పవన్ కళ్యాణ్ గారి విషయంలో సెటైరికల్గా వ్యంగ్యంగా మాట్లాడతాడు. ఆయన సినిమాలు రిలీజ్ అయితే ఫ్లాప్ అయిపోతాయని, సబ్జెక్ట్ ఉండదని, ఆయన అలాంటోడని ఎలాంటోడని చెప్తాడే తప్ప పర్సనల్ జోలికి ఎప్పుడు వెళ్ళడు ఆయన. కానీ ఈ మధ్య ఒక 15-20 రోజుల నుంచి మనం అబ్జర్వ్ చేస్తే పేర్ని నాని గారు చాలా నీచంగా మాట్లాడుతున్నాడు. నిన్నటికి నిన్న చంద్రబాబు గారిని ఉద్దేశించి 76 ఏళ్ల ముసలోడు ఇంకా ఎంతకాలం ఉంటావురా బాబు అనే మాట అన్నాడు. అది అవసరమా? పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఏరా పీకే సిగ్గు పెట్టలేదా నీకు దేవుడు అని అన్నాడు. అది అవసరమా ఆయనకి? అలాగే మొన్న ఒకసారి మీటింగ్లో మీరు బయటికి కుక్కల్లా అరుస్తారేంటి, రప్ప రప్ప అని చేస్తే నైట్ చేసేయండి, రాత్రిపూటలు చేసేయండి, ఆ వీడియో కూడా ఉంది. ఆయన మాట్లాడిన వీడియో కూడా బయటకు వచ్చింది. ఒక్క కంటికి తెలియకుండా కన్ను కొట్టేలోగా పని అయిపోవాలి, చెయ్యాలంటే సైలెంట్గా చేసేయాలి, బయటికి ఇలా చెప్పుకుంటారంటే అరిసె కుక్కలు కరవు, కరిసె కుక్కలు అరవు, ఇదంతా చెప్పాడు మీటింగ్లో. నిన్న మాట్లాడి నేనేమి రాత్రి నరకమని చెప్పలేదు, నేను నరికితే పగలే నరకమని చెప్తానని చెప్పి ఏదో వీరత్వంగా మాట్లాడుతున్నాడు. ఈ మధ్య ఒక్క 15-20 రోజుల నుంచి ఆయన మాట్లాడుతున్న ప్రతి మాట కాంట్రవర్సీయే. ఆయన మాట్లాడుతున్న ప్రతి మాట కూడా ఆయన సహజ శైలికి భిన్నమే. ఆయన మాట్లాడుతున్న ప్రతి మాట వెనక ఒక కుట్ర, ఒక మైండ్ గేమ్, ఒక రెచ్చగొట్టే ధోరణి కనిపిస్తోంది. ఎందుకు ఇంత చేస్తున్నాడు ఆయన? ఎవరికైనా డౌట్ వచ్చిందా అసలు? ఒక్కసారి ఆయన గతంలో ఏం మాట్లాడాడో చూడండి. కొంచెం పద్ధతిగా ప్రొఫెషనల్గా విషయం మాట్లాడేవాడు. ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాడో చూడండి. దమ్ముంటే ఏం పీక్కుంటారో పీక్కోండి, నన్ను అరెస్ట్ చేస్తారా? అతని మీద కేసులు నమోదయ్యాయి. రేషన్ బియ్యం అక్రమంగా నిల్వ చేశారు, నిల్వ చేసిన రేషన్ బియ్యం మాయమయ్యాయి అనే కేసులు నమోదయ్యాయి. ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయింది. అతన్ని అరెస్ట్ చేయబోతే వాళ్ళు పరారయ్యి కోర్టులో పిటిషన్ వేసుకొని ముందస్తు బెయిల్ తీసుకొని వచ్చారు. కానీ నా మీద ఎఫ్ఐఆర్ కట్టలేదు, నన్ను ఏమైనా పీక్కుతారు పీక్కోండి అని చెప్పి మాట్లాడాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని, లోకేష్ గారిని ఉద్దేశించి. అలాగే మొన్న ఒక వీడియోలోనేమో పార్టీ పెద్దలకు ఫోన్ చేసి ఆ బీసీ మహిళ మీద దాడి జరిగింది, మనం అలా చేయాలి ఇలా చేయాలని ప్లాన్. సో ఇవన్నీ చూస్తుంటే ఒక టాస్క్ ప్రకారం పనిచేస్తున్నట్టు ఉంది. పర్టికులర్గా బహుశా పార్టీ ఆయనకి ఏమైనా ఒక టాస్క్ ఇచ్చిందేమో, ఇదిగో మీరు ఇలా రెచ్చగొట్టేలా మాట్లాడండి, మీరు ఇలా చేయండి, దానివలన ఈ గొడవ అవుద్ది, ఈ గొడవ అయ్యి మీ మీద కేసు పెట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తే కాపులను అనగదొక్కుతున్నారు, కాపుల మీద కక్ష సాధింపు చేస్తున్నారు, ఈ ప్రభుత్వం విమర్శలను తట్టుకోలేకపోతుందని మనం గొడవ చేద్దాం, కాపు కమ్యూనిటీని రెచ్చగొడదాం అని బహుశా అనుకున్నారేమో.
అంటే ఏదో ఒక టాస్క్ లేకుండా, ఏదో ఒక ప్లాన్ లేకుండా ఆయన ఇంతగా బరితెగించి మాట్లాడాల్సిన అవసరం అయితే ఉండదు. ప్రతిరోజు ఆయన కాంట్రవర్సీయే మాట్లాడుతున్నాడు. ప్రతి మీటింగ్లో, ప్రతి వేదిక మీద ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలే చేస్తున్నాడు. అంటే కుట్రపూరితంగా ఆయనకు ఆయన తన మీద కేసు పెట్టాలి, తనను అరెస్ట్ చేయాలి, దాన్ని పార్టీ వాళ్ళు, ఎందుకంటే అరెస్ట్ చేస్తే ఏం చేస్తారు? ఇప్పుడు వల్లభనేని వంశీ గారు 100 రోజులు, 130 రోజులకు పైగా జైల్లో ఉన్నారు. ఏమైంది? ఎవరికైనా వైసీపీ వాళ్ళందరూ మానసికంగా ఫిక్స్ అయిపోయారు, అరెస్ట్ చేస్తారు, చేస్తే చేసుకొని, ఇప్పుడు కాకపోతే రేపైనా అరెస్ట్ చేస్తారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నారుగా, మేమందరం అరెస్ట్ అవుతాము, మా మీద కేసులు పెడతారు వీళ్ళు, కానీ మా చేతికి అధికారంలోకి వచ్చాక మేము చెప్తాం అన్నారుగా. సో సజ్జల గారు, కొడాలి నాని గారు, పేర్ని నాని గారు వీళ్ళందరూ కూడా ఫిక్స్ అయిపోయారు, కేసులు పెడతారు, అరెస్ట్ చేస్తారని. సో ఎలాగా అరెస్ట్ చేసేదానికి, కేసులు పెట్టేదానికి ఇంకా సైలెంట్గా ఉండడం ఎందుకు? ఇంకా రెచ్చగొట్టే ధోరణిలో కామెంట్ చేస్తే, ఇంకా రెచ్చగొడితే పార్టీ శ్రేణులకు బూస్టింగ్ వచ్చినట్టుంటుంది, శ్రేణులు కూడా యాక్టివ్గా ఉంటారు. అరే పేర్ని నాని గారే అంత యాక్టివ్గా ఉన్నప్పుడు మనకేమైంది అని. చూడండి, ఒకప్పుడు 2019లో టీడీపీ ఓడిపోయాక అయ్యన్న పాత్రుడు గారు అలా కామెంట్ చేసేవాడు. టీడీపీ శ్రేణులు అందరూ కూడా సైలెంట్గా భయం భయంగా ఉండేవాళ్ళు. కానీ అయ్యన్న పాత్రుడు మాత్రం ఏమాత్రం వైసీపీని లెక్క చేసేవాళ్ళు కాదు. మాస్ డైలాగులు, పంచ్ డైలాగులు కొట్టేవాడు. ఆయన ఎక్స్పీరియన్స్కి సంబంధం లేని డైలాగులు, ఆయన సహజ స్వభావానికి సంబంధం లేని డైలాగులు కొట్టేవాడు. సేమ్ ఇప్పుడు పేర్ని నాని గారు అంతకు మించి రెచ్చిపోతున్నారు. పర్సనల్గా చంద్రబాబు గారిని ఉద్దేశించి 76 ఏళ్ల ముసలోడివి ఇంకెంతకాలం ఉంటావురా అనే మాట అయితే అనకూడదు. చాలా వర్స్ట్ తెలుసా, ఏ పొలిటీషియన్ కూడా అలా ఆలోచించరు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముసలోళ్ళందరినీ కూడా పొమ్మనైనా అర్థం, మీతో ఇంకా పని లేదు వెళ్ళిపోమనైనా అర్థం. వైసీపీలో ఆ ఏజ్ 70 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఎవరు లేరా? సో అది మేబీ ఆయన ఒక టాస్క్ ప్రకారం ఒక కావాలని టార్గెటెడ్గా, ఒక ప్రీ ప్లాన్డ్గా, ఒక స్క్రిప్టెడ్గా పనిచేస్తున్నాడని నాకైతే అనిపిస్తోంది. సో మీరేమంటారు అనేది కూడా కామెంట్ చేయండి ఒకసారి. Thank you.